మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు పాలంకి subbarayan, Andhra Pensioners Party రాష్ట్ర అధ్యక్షుడిని. మిత్రులారా, మూడున్నర దశాబ్దాలు ప్రభుత్వంలో ఉద్యోగాలు చేసి సమాజానికి ప్రజలకి ఎంతో సేవలు అందించినటువంటి ప్రభుత్వోద్యోగులు రిటైర్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి మేము ఏనాడు పడనటువంటి అగచాట్లు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మేము ఎదుర్కొంటున్నాం. ఈ సమాజంలో మేము కూడా ఈ పెన్షనర్స్ కానీ, ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ, ఓటర్లుగా ఈ రాష్ట్ర ప్రజలుగా ఏమాత్రం కూడా భావించకుండా మమ్మల్ని ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఈ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి చేస్తున్నటువంటి ద్రోహం, రాష్ట్రానికి చేస్తున్నటువంటి నష్టం, యువత భవిష్యత్తును కాలరాస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని తక్షణమే గద్దె దించాలని Andhra Pensioners Party పక్షాన రాష్ట్ర పర్యటన చేస్తూ ఈ రోజుని ఏలూరు పట్టణానికి రావటం జరిగిందండి. ఈ రోజుని ఆంధ్రప్రదేశ్లో పెన్షనర్స్ కేవలం పెన్షన్స్ మీద బతకతనం బతకవలసినటువంటి పెన్షనర్స్కు ఒకటో తేదీన చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఒకటో తేదీ కల్లా టంచనగా పెన్షన్ ఇచ్చి ఎప్పటికప్పుడు మా యొక్క ఆర్థిక పరమైనటువంటి బకాయిలు తీర్చే ముఖ్యమంత్రిని, మరి పాలిచ్చే ఆవు లాంటి ముఖ్య చంద్రబాబు నాయుడు గారిని కాదనుకుని ఈ యొక్క దుర్మార్గుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకుని మాకు పెన్షన్లు సకాలంలో రావు, మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల బకాయిలు పెన్షనర్స్కి పేరుకుపోయి చెల్లించకుండా ఉన్నటువంటి ఈ యొక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అదే రకంగా ఏ రకమైనటువంటి మెడికల్ బిల్స్ ఇవ్వడు, అసలు ఉద్యోగ సంఘ నాయకులకి ఏమాత్రం కూడా అపాయింట్మెంట్ కూడా ఇవ్వనటువంటి ఈ యొక్క ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ వ్యతిరేకి ఈ జగన్మోహన్ రెడ్డి. ఒక్కొక్క పెన్షనర్కి మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు బాకీ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్స్కి రావాల్సిన బకాయిలు చెల్లించకపోవటం వలన మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఈనాటి వరకు కొన్ని వందల మంది పెన్షనర్స్ చనిపోవటం జరిగింది. వాళ్ళ జీవిత కష్టం వాళ్ళు అనుభవించకుండా చనిపోవటం ఈ అమానుషంగా ఈ Andhra Pensioners Party భావిస్తుంది. ఇది ప్రభుత్వంగా ప్రభుత్వ హత్యే.
ఈ జగన్ రెడ్డి వల్లనే చనిపోయారు. ఇది ప్రభుత్వ హత్యలుగానే మేము భావిస్తున్నాం. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చాక ఆయా కుటుంబాలకి మరి నష్టపరిహారం చెల్లించాలి. ఈ యొక్క డబ్బు లేకపోవటం వల్లనే వాళ్ళు రావాల్సిన నాలుగేసి లక్షలు రాకపోవటం వల్ల చనిపోవటం ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బాధ్యత వహించాలని Andhra Pensioners Party మరి భావిస్తుంది. అదే రకంగా ప్రభుత్వం ఉపాధ్యాయులు పవిత్రమైన వృత్తిలో చదువులు చెప్పవలసినటువంటి ఉపాధ్యాయుల్ని భారతదేశంలో ఎక్కడా లేకుండా సారా కొట్టుల ద్వారా డ్యూటీ వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ సమాజానికి ఇంతకు మించినటువంటి నష్టం చేయలేదు. తక్షణమే ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించి ప్రజా పరిపాలకుడు, అభివృద్ధి కాముకుడైన చంద్రబాబు నాయుడు గారిని గెలిపించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తాం. మమ్మల్నే కాకుండా ఈ రోజుని ఈ యొక్క సమాజానికి చేస్తున్న నష్టం, మనకి పోలవరం ప్రాజెక్టుని డెబ్బై ఆరు శాతం పూర్తి చేసి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి అందించిన చంద్రబాబు నాయుడు గారి హయాంలో డెబ్బై ఆరు శాతం పూర్తయిన పోలవరం ప్రాజెక్టుని ఏ మాత్రం పట్టించుకోకుండా మరి గాలికి వదిలేసినట్టు వదిలేశాడు. అదే రకంగా డెబ్బై శాతం పూర్తయినటువంటి రాజధాని అమరావతి రాజధానిని చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేక భావంతో గాలికి వదిలేసి మూడు రాజధానుల పేరుతో ప్రజలను మోసం చేస్తున్నాడు. ఎక్కడ చూసినా గంజాయి. ఈ రోజున భారతదేశంలో ఎక్కడైనా గంజాయి పట్టుబడితే అది ఆంధ్రప్రదేశ్ మూలాలనే చూపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ రోజున భారతదేశంలో చెడ్డ పేరు తెచ్చుకుంది. యువతకు ఉద్యోగాలు లేవు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో మరి ఇరవై రెండున్నర లక్షల వేకెన్సీస్ ఈ రోజున రాష్ట్రంలో ఉన్నాయి. కానీ ఎక్కడా కూడా మరి ఈ యొక్క వేకెన్సీస్ని ఫిలప్ చేయడు. దగ్గర దగ్గర ముప్పై వేల టీచర్స్ వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. టీచర్స్ పిల్లలు మరి బీఈడి చేసినటువంటి అర్హులైనటువంటి అభ్యర్థులు ఏజ్ భారీ అయిపోయి నిరాశ నిస్పృహలకు లోనయ్యి ఈ రోజుని జగన్మోహన్ రెడ్డిని శాపాలు పెడుతున్నారు మిత్రులారా. అంతేకాకుండా వాలంటీర్స్ని మరి ప్రలోభ పెట్టి మోసం చేసి అబద్ధాలు చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారికి కనుక గెలిస్తే మీ ఉద్యోగాలు తీసేస్తాడని చెప్తున్నాడు. వాలంటీర్స్కి నేను ఒకటే మనవి చేస్తున్నా, సోదరులారా, మీరు మాకులాగే మా సాటి ఉద్యోగులు, మిమ్మల్ని ఏ ఒక్కరూ కూడా తీసేసే అధికారం కానీ హక్కు కానీ వాళ్ళకి లేదు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కాబోతున్నారు. వారు ఉద్యోగుల పక్షపాతి. మీ అందరికీ పదివేల రూపాయలు జీతాలు పెంచి మరి వాలంటీర్లందరికీ ఇవ్వాలని చెప్పేసి ఆయన పార్టీ పరమైన నిర్ణయం తీసుకున్నాడు. అంతేకాకుండా మీ అందరి యొక్క సర్వీస్ మ్యాటర్స్ను కూడా మరి మీకు అనుకూలంగా చేసి మీకు ప్రమోషన్స్ కూడా ఏ రకంగా ఇవ్వాలనేటువంటి ఆలోచన కూడా వారు చేస్తున్నారు. ఈ రోజుని సారాయి, దొంగ సారాయి పేరుతో బ్రాందీ, రకరకాల బ్రాంది బ్రాండ్ల పేరుతో మరి ప్రజానీకాన్ని, వాళ్ళ ఆరోగ్యాల్ని నిర్లక్ష్యం చేస్తున్నాడు. ఈ రోజుని ఎలక్షన్ డ్యూటీస్ చేస్తున్నటువంటి ఉద్యోగులు ఎవరూ కూడా ఎలక్షన్ బ్యాలెట్స్ అప్లై చేయకుండా ఎన్నో అడ్డంకులు క్రియేట్ చేస్తున్నాడని మాకు ఎందరో ఉద్యోగులు ఫోన్లు చేస్తున్నారు. నేను ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న అన్ని జిల్లా కలెక్టర్స్కి విజ్ఞప్తి చేస్తున్నా, ఎలక్షన్ డ్యూటీస్ చే పవిత్రమైన ఎలక్షన్ డ్యూటీస్ చేస్తున్న ప్రభుత్వోద్యోగులందరికీ మీరు ఖచ్చితంగా పోస్టల్ బ్యాలెట్స్ అప్లై చేసుకునే అవకాశాన్ని, ఆ సదుపాయాల్ని ఎక్కడికక్కడ కల్పించాలని నేను మనవి చేస్తున్నా. దీంట్లో ఏ రకమైనటువంటి విఫలం చెందినా నేను కేంద్ర ఎలక్షన్ కమిషన్కి, రాష్ట్ర ఎలక్షన్ కమిషన్కి ఆ వ్యక్తుల మీద, ఆ అధికారుల మీద మేము ఫిర్యాదు చేసి తగినటువంటి కఠినమైన చర్యలు మేము తీసుకునే ఏర్పాట్లు కూడా చేస్తామని మనవి చేస్తున్నా. ఈ రోజున పెన్షనర్స్కి ఒకటే మనవి, మిత్రులారా, ఎండలని విపరీతమైన ఎండలు ఉన్నాయని చెప్పేసి ఓటు హక్కు వినియోగించుకుంటానికి సంశయించవద్దు. చంద్రబాబు నాయుడు గారు వస్తే ఒకటో తేదీన పెన్షన్స్ అన్నీ మీకు ఇప్పించగలుగుతాం. అదే రకంగా వారు మాట కూడా హామీ ఇచ్చారు, ఒకటో తేదీ కల్లా పెన్షన్స్ ఇస్తాను, వృద్ధులైనటువంటి సీనియర్ సిటిజన్స్ అయినటువంటి పెన్షనర్స్ అందరినీ కూడా మీ యొక్క ఆరోగ్యాల గురించి కానీ మీ సదుపాయాల గురించి కానీ నేను ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటానని వారు మేము కలిసినప్పుడు హామీ ఇచ్చారు. అదే రకంగా పెన్షనర్స్ కోసం ప్రత్యేకమైనటువంటి పెన్షనర్స్ సంక్షేమ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మనవి ఇచ్చారు. చివరిగా మిత్రులారా, ఈ రాష్ట్ర ప్రజలారా, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లారా, మన గురించే కాదు, రాష్ట్ర అభివృద్ధి కోసం, యువత భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ ప్రజానీకం కోసం చంద్రబాబు నాయుడు గారిని తిరిగి మనం గెలిపించాలి. రాష్ట్రంలో మరి చక్కని పరిపాలన అందించే అవకాశాన్ని మనం వదులుకోవద్దు. అందరూ ఓట్లు వేసి మీ ఓట్లు, మీ కుటుంబ సభ్యుల ఓట్లు, మీ చుట్టుపక్కల వారి ఓట్లు తెలుగుదేశం పార్టీ కూటమికి వేసి గెలిపించాలని చెప్పి మనవి చేస్తున్నాను.